Hello hi friends, మా ఇంట్లో ఈరోజు ఒక పిల్లి వచ్చింది. తను రావడమే కాకుండా ఆ పిల్లికి ఆరు పిల్లలు ఉన్నాయి. నేనైతే ఒక సామెత విన్నాను, పిల్లి పిల్లల్ని కంటే ఒక పిల్లల్ని వచ్చేసి ఏడు ఇల్లులు తిప్పుతాయని చెప్పేసి అంటారు. సో అది నేను ఇప్పుడు చూస్తున్నాను, అది నిజంగా నేను చెప్పేసి. సో యాక్చువల్లీ ఈరోజు ఎర్లీ మార్నింగ్ మా ఇంటికి వచ్చినాయి. అగో ఆ పెద్ద పిల్లి పోతుంది, దాని వెనకాల వాటి పిల్లలు ఏ తాకుంటున్నాయి. మనుషులను చూసి అయితే కొంచెం భయపడుతున్నాయి. ఆరు పిల్లలు ఉన్నాయి, మూడు బయటకు వచ్చినాయి, మూడు వచ్చేసి లోపల ఉన్నాయి. కానీ పాపం వాళ్ళ తల్లి వచ్చేసి ఫుడ్ కోసం ఆరాటపడుతుంది, వాళ్ళని తినిపించాలి, బయటికి వెళ్ళాలని చెప్పేసి. ఎండలో అయితే ఫుడ్ దొరకట్లేదట్టుంది దానికి. సో నేను వచ్చేసి ఇంట్లో పెరుగు ఉంటే పాపం పెరుగుతోటి కలిపి పెట్టాను, కొంచెం తిన్నది. ఇక బయటికి మళ్ళీ వెళ్ళాలని చూస్తుందో ఏమో అర్థం కావట్లేదు. ఊరికే లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతూ ఉన్నది. సో పిల్లల కంటే ఏడు ఇల్లు తిప్పితే కానీ వాటికి అది ఏమో మంచిది ఏదో సంథింగ్ ఏదో అంటారు, నాకు అంత ఐడియా లేదు. సో ఇది పరిస్థితి. ఆ తల్లి ఆవేదన చూడండి, పాపం ఆ పిల్లలు అయితే బయటికి వెనక్కి బయటికి ఇంట్లోకి బయటికి దునుకుతూ ఉన్నాయి. ఎవరైనా మనసులో పడితే మాత్రం లోపల పారిపోతున్నాయి. వాటికి కనీసం ఫుడ్ తినే అలవాటు కూడా లేదనుకుంటాను, కానీ టేస్ట్ చేస్తున్నాయి, మంచిగానే తింటున్నాయి. ఎండాకాలం కదా. సో ఆ పిల్లి వచ్చేసి తన పిల్లల్ని మళ్ళీ తీసుకొని పోవాలని చెప్పి చూస్తున్నట్టుంది. మా ఇంటి వెనకాల అయితే ఒక చిన్న గోడ ఉంది, ఆ గోడ మీద ఎట్లా దాటేయాలని చెప్పేసి బహుశా ప్లాన్ వేస్తుంది అనుకుంటా. సో ఎవరికైనా తల్లి అంటే ప్రేమ, తల్లి ప్రేమ వేరేనే ఉంటుంటుంది. సో వాటి పిల్లల్ని ఎటువంటి హానికరం జరగకుండా, ఎటువంటి దెబ్బలు తగలకుండా ఆ పిల్లని ఆ గోడ అయితే దాటేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నది. సో మనం కూడా కొంచెం సపోర్ట్ చేద్దాము. So all the best cat.